Welcome to Sgt Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class Geographyకి సంబంధించి 4th lesson అయినటువంటి శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో Part-1 video అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ వీడియోలో శీతోష్ణ స్థితికి సంబంధించి రిమైనింగ్ ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో వేడి వాతావరణ కాలం మొదటి ప్రశ్న, సూర్యుడు ఏ వైపుకు కదలడం కారణంగా ప్రపంచ ఉష్ణక్షేత్రం ఉత్తరం వైపుకు మారుతుంది? ఆన్సర్ వచ్చేసి సూర్యుడు స్పష్టంగా ఉత్తరం వైపుకు కదలడం కారణంగా ప్రపంచ ఉష్ణక్షేత్రం అనేది తూర్పు వైపుకు మారుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, భారతదేశంలో వేడి వాతావరణ కాలం ఎప్పుడు మొదలవుతుంది? భారతదేశంలో వేడి వాతావరణ కాలం వచ్చేసి మార్చి నెలలో ప్రారంభమవుతుంది. మార్చి నుంచి మే వరకు ఉండే కాలాన్ని వేడి వాతావరణ కాలం లేదా వేసవి కాలం అని అంటారు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, మార్చి నెలలో దక్కన్ పీఠభూమిలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత. మార్చి నెలలో దక్కన్ పీఠభూమిలో నమోదైన అత్యధిక ఉష్ణోగ్రత వచ్చేసి 38 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, ఏప్రిల్లో గుజరాత్ మరియు మధ్యప్రదేశ్లోని ఉష్ణోగ్రతలు. ఏప్రిల్ నెలలో గుజరాత్ మరియు మధ్యప్రదేశ్లోని ఉష్ణోగ్రతలు వచ్చేసి 42 డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ ద్వీపకల్ప భారతదేశంలో సముద్ర ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉంటాయి? ద్వీపకల్ప భారతదేశంలో సముద్ర ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, వేసవి కాలంలో ఒక సుదీర్ఘ అల్పపీడన ప్రాంతం ఎక్కడ అభివృద్ధి చెందుతుంది? వేసవి కాలంలో ఒక సుదీర్ఘ అల్పపీడన ప్రాంతం అనేది ఎక్కడ అభివృద్ధి చెందుతుంది అని అంటే మే చివరి నాటికి వాయువ్యంలో థార్ ఎడారి నుంచి తూర్పు మరియు ఆగ్నేయంలో పాట్నా మరియు చోటా నాగ్పూర్ పీఠభూమి వరకు విస్తరించున్న ప్రాంతంలో ఒక సుదీర్ఘ అల్పపీడన ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది. ఎక్కడెక్కడ అంటే వాయువ్యంలో థార్ ఎడారి నుండి తూర్పు మరియు ఆగ్నేయాలో పాట్నా మరియు చోటా నాగపూర్ పీఠభూమి వరకు విస్తరించున్న ప్రాంతంలో ఒక సుదీర్ఘ అల్పపీడన ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఉత్తర మరియు వాయువ్య భారతదేశంలో భారతదేశం మీదుగా పగటిపూట వీచే బలమైన ఉధృతమైన వేడి పొడి గాలులను ఏమంటారు? లూ అని అంటారు. ఉత్తర మరియు వాయువ్య భారతదేశంలో పగటిపూట వీచే వేడి గాలులను వచ్చేసి లూ అని అంటారు. నెక్స్ట్ ఉత్తర భారతదేశంలో దుమ్ము తుఫానులు ఏ నెలలో వస్తాయి? మే నెలలో వస్తాయి. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో దుమ్ము తుఫానులను ఏమని పిలుస్తారు? పశ్చిమ బెంగాల్లో దుమ్ము తుఫానులను వచ్చేసి కాల్ బైసాఖి అని పిలుస్తారు పశ్చిమ బెంగాల్లో. నెక్స్ట్ 10వ ప్రశ్న, వేసవి కాలం ముగిసే సమయానికి తొలకరి జల్లులు ఏ ఏ ప్రాంతాల్లో కురుస్తాయి? వేసవికాలం ఎండింగ్కి వచ్చేసరికి కొన్ని ప్రాంతాలలో తొలకరి జల్లులు అనేవి కురుస్తాయి. అవి వచ్చేసి కేరళ మరియు కర్ణాటకలో.
నెక్స్ట్ తొలకరి జల్లులనే మామిడి జల్లులు అని కూడా పిలుస్తారు. ఎందుకు? ఇక్కడ వచ్చేసి తొలకరి జల్లులు మామిడి పండ్లు త్వరగా పండటానికి సహాయపడతాయి కాబట్టి వీటిని మామిడి జల్లులు అని కూడా పిలుస్తారు. ఈ యొక్క తొలకరి జల్లులు అనేవి ఎండాకాలం ముగిసే సమయానికి పడతాయి. ఇవి వచ్చేసి మామిడి పండ్లు త్వరగా పక్వానికి రావడానికి సహాయపడతాయి కాబట్టి ఈ యొక్క తొలకరి జల్లులను మామిడి జల్లులు అని పిలుస్తారు. నెక్స్ట్ పురోగమన ఋతుపవనాలకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్. పురోగమన ఋతుపవనాలు లేదా వర్షాకాలానికి సంబంధించి ఈ యొక్క వర్షాకాలం అనేది ఎప్పుడు మొదలవుతుంది అని అంటే జూన్ ఆరంభంలో పురోగమన ఋతుపవనాలు భూమధ్య రేఖను దాటి నైరుతి దిశలో వీచి నైరుతి ఋతుపవనాలుగా భారత ద్వీపకల్పంలోకి ప్రవేశిస్తాయి. అనగా ఈ యొక్క పురోగమన ఋతుపవనాలు అనేవి జూన్ ఆరంభంలో మొదలవుతాయి. నెక్స్ట్ ఏ ఋతుపవనాలు భారత ఉపఖండానికి సమృద్ధిగా తేమను తెస్తాయి? ఇక్కడ వచ్చేసి భారత ఉపఖండానికి ఏ ఋతుపవనాలు సమృద్ధిగా తేమను తెస్తాయి అనగా వర్షాన్ని తెస్తాయి అంటే నైరుతి ఋతుపవనాలు. నెక్స్ట్ నైరుతి ఋతుపవనాలు సగటున గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో వీస్తాయి అని అంటే 30 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. నెక్స్ట్ 14వ ప్రశ్న, పురోగమన ఋతుపవనాలు కాలంలో పశ్చిమ కనుమల యొక్క పవననాభి ముఖ ప్రాంతంలో ఎన్ని సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం పడుతుంది? 250 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం అనేది పడుతుంది. నెక్స్ట్ పురోగమన ఋతుపవన కాలంలో దేశంలో అత్యధిక వర్షపాతం ఎక్కడ కురుస్తుంది అంటే ఈశాన్య ప్రాంతంలో కురుస్తుంది. నెక్స్ట్ ప్రపంచంలోనే అత్యధిక సగటు వర్షపాతం పొందుతున్న ప్రాంతం వచ్చేసి కాశీకొండల దక్షిణ మైదానాలలో గల మాసిన్రామ్ ప్రపంచంలోనే అత్యధిక సగటు వర్షపాతాన్ని పొందుతుంది. కాశీకొండల, ఇక్కడ స్పెల్లింగ్ అనేది తప్పుపడింది, కాశీకొండల దక్షిణ మైదానాలలో గల మాసిన్రామ్ అనేది ప్రపంచంలోనే అత్యధిక సగటు వర్షపాతాన్ని పొందుతున్న ప్రాంతం. ఇది ఈశాన్య ప్రాంతంలో ఉంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, గంగా లోయలో వర్షపాతం తూర్పు నుంచి పడమరకు వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. గంగా లోయలో వర్షపాతం అనేది తూర్పు నుంచి పడమరకు వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, రాజస్థాన్ మరియు గుజరాత్లలోని కొన్ని ప్రాంతాలలో తక్కువ వర్షపాతం అనేది నమోదవుతుంది. నెక్స్ట్ హిమాలయ నదుల యొక్క పర్వత పరివాహిక ప్రాంతాలలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. ఈ భారీ వర్షాలు కురిసినప్పుడు వినాశకరమైన వరదలకు తీసుకువచ్చే మైదానాలతో ప్రాణ ఆస్తి నష్టం అనేది కలిగిస్తాయి. నెక్స్ట్ తిరోగమన ఋతుపవనాలు లేదా ఋతుపవనాల తర్వాత లేదా సంధికాలానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇవి వచ్చేసి కంటిన్యూస్గా 20వ ప్రశ్న.
ఏ నెల ప్రారంభం నాటికి ఋతుపవనాలు ఉత్తర మైదానాల నుంచి నిష్క్రమిస్తాయి? అంటే అక్టోబర్ నెలలో ఈ యొక్క ఋతుపవనాలు అనేవి ఉత్తర మైదానాల నుంచి నిష్క్రమిస్తాయి. నెక్స్ట్ 21వ ప్రశ్న, శుష్క వర్షాకాలం నుంచి అనార్ధ శీతాకాల పరిస్థితులకు పరివర్తన చెందే సంధికాలంగా ఏ నెలను చెబుతారు? ఇక్కడ వచ్చేసి శుష్క వర్షాకాలం నుండి అనార్ధ శీతాకాల పరిస్థితులకు పరివర్తన చెందే అంటే వర్షాకాలం నుంచి ఇంకా శీతాకాలం స్టార్ట్ అయ్యే నెలలు ఏవి అంటే అక్టోబర్, నవంబర్ నెలలు. నెక్స్ట్ ఋతుపవన తిరోగమనాన్ని ఎలా గుర్తించవచ్చు అంటే నిర్మల ఆకాశాలు, ఉష్ణోగ్రతల పెరుగుదల ద్వారా ఋతుపవన తిరోగమనాన్ని గుర్తించవచ్చు. అంటే ఆకాశం నిర్మలంగా ఉంటుంది, అలాగే ఉష్ణోగ్రతను పెరుగుతుంది. వీటి ద్వారా ఋతుపవనాల యొక్క తిరోగమనాన్ని మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ 23వ ప్రశ్న, భూమిపై అత్యంత తేమతో కూడిన ప్రదేశం వచ్చేసి మౌసిన్రామ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, భూమిపై అత్యంత తేమతో కూడిన ప్రదేశం మౌసిన్రామ్. దాని స్టాలగ్మైట్ అంటే గృహ నేల భాగం నుంచి పైకి పెరిగే సున్నపు రాయిని వచ్చేసి స్టాలగ్మైట్ అంటారు. మరియు స్టాలక్టైట్ అంటే గుహ పైకప్పు భాగం నుంచి కిందకు పెరిగే సున్నపురాయి, పైకి పెరిగే సున్నపురాయిని వచ్చేసి స్టాలగ్మైట్ అంటారు, కిందకి పెరిగే సున్నపురాయిని వచ్చేసి స్టాలక్టైట్ అంటారు. ఈ యొక్క సున్నపు రాతి గృహలకు కూడా ఇది ప్రసిద్ధి. మాసిన్రామ్ అనేది సున్నపు రాతి గృహలకు కూడా ప్రసిద్ధి. నెక్స్ట్ 25వ ప్రశ్న, తిరోగమన ఋతుపవనాల కాలంలో వీచే వేడిని అక్టోబర్ వేడిమి అంటారు ఎందుకు? తిరోగమన ఋతుపవన కాలంలో వీచే వేడిని అక్టోబర్ వేడిమి అంటారు ఎందుకు అనంటే అధిక ఉష్ణోగ్రత మరియు ఆర్ద్రత పరిస్థితుల కారణంగా వాతావరణం పగటిపూట భరించరానిదిగా మారుతుంది. అంటే భరించరాని వేడిగా ఉంటుంది కాబట్టి దీనిని సాధారణంగా అక్టోబర్ వేడిమి అని అంటారు. ఇంపార్టెంట్ నోటు, అక్టోబర్ రెండవ భాగంలో ఉత్తర భారతదేశంలో ఉష్ణమాపకంలో పాదరస మట్టం అనేది వేగంగా తగ్గటం ప్రారంభమవుతుంది, ఎందుకంటే చలికాలం అనేది ఎంటర్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ 26వ ప్రశ్న, వాయువ్య భారతదేశంలో నెలకొన్న అల్పపీడన పరిస్థితులు ఏ నెల ప్రారంభం నాటికి బంగాళాఖాతంలోకి మారుతాయి? అంటే నవంబర్ ప్రారంభం నాటికి. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, వాయువ్య భారతదేశంలో నెలకొన్న అల్పపీడన పరిస్థితులు అండమాన్ సముద్రంలో ఆవిర్భవిస్తాయి. ఈ తుఫానులు సాధారణంగా భారతదేశంలో తూర్పు తీరాలను దాటిన తర్వాత భారీ మరియు విస్తారమైన వర్షాలకు కారణమవుతాయి. నెక్స్ట్ 28వ ప్రశ్న, తిరోగమన పవనాల వల్ల ఏ నదీ డెల్టాలు తరచుగా తుఫానుల బారిన పడుతున్నాయి? అంటే తిరోగమన ఋతుపవనాల వల్ల ఎక్కువగా జనసాంద్రత కలిగిన గోదావరి, కృష్ణా, కావేరి నది డెల్టాలు తుఫానుల బారిన పడుతున్నవి. ఈ తుఫానులు కొన్నిసార్లు తీవ్ర ప్రాణ నష్టాన్ని కలిగిస్తాయి. కొన్నిసార్లు ఈ ఋతుపవనాలు ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ తీరాలకు చేరుతాయి. నెక్స్ట్ తిరోగమన ఋతుపవనాల అల్పపీడన తుఫాను వలన ఏ తీరంలో అత్యధిక వర్షపాతం అనేది సంభవిస్తుంది అని అంటే కోరమండల్ తీరంలో. కోరమండల్ తీరంలో ఈ యొక్క తిరోగమన ఋతుపవనాల వల్ల అత్యధిక వర్షపాతం అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ వర్షపాత విస్తరణ కంటిన్యూస్గా 30వ ప్రశ్న. పశ్చిమ తీరం మరియు ఈశాన్య భారతదేశంలోని భాగాలు సంవత్సరానికి సుమారుగా ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం పొందుతున్నాయి అని అంటే 400 సెంటీమీటర్ల వర్షపాతాన్ని పొందుతున్నాయి. నెక్స్ట్ పశ్చిమ రాజస్థాన్ మరియు దాని పరిసర ప్రాంతాలలోని గుజరాత్, హర్యానా, పంజాబ్లలో వర్షపాతం 60 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, దక్కన్ పీఠభూమి లోపలి భాగంలో తూర్పు సహ్యాద్రి ప్రాంతాలలో వర్షపాతం అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ 33వ ప్రశ్న, తక్కువ వర్షపాతం నమోదు అవుతున్న మూడవ ప్రాంతంగా ఏ ప్రాంతాన్ని చెప్పవచ్చు అని అంటే జమ్మూ కాశ్మీర్లోని లేహ్ పరివాహక ప్రాంతాన్ని చెప్పవచ్చు. తక్కువ వర్షపాతం నమోదు అవుతున్న మూడవ ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్లోని లేహ్ ప్రాంతాన్ని చెప్పవచ్చు. ఇంతటితో శీతోష్ణ స్థితి అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి టోటల్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.